నా ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మీరు మీ అవసరాలతో అలా సతమతమవద్దు. మీ ప్రతి అవసరత నా దేవుడు తీర్చాలి. అయితే మీరు కూడా దేవుని సేవకుల అవసరాలు తీర్చడానికి సహాయపడాలి. మీరు మీ అవసరాల్లోనే ఉంటే మాకు దుఃఖమే. మీ అవసరాలు తీర్చబడకుండా ఉంటే మాకు వేదనే. అయ్యో, ఈ బిడ్డలు పలానాది కావాలని, దేవుడు వీళ్ళ అవసరాలు తీర్చాలని ఎన్నో దినాలుగా ప్రార్థన చేస్తున్నారే, ఎన్నో దినాలుగా దేవుని సన్నిధిలో వేడుకుంటున్నారే, ఎన్నో దినాలుగా దేవుని మందిరానికి వస్తున్నారే, వీళ్ళ అవసరాలు తీర్చబడట్లేదే, వీళ్ళ అవసరాలు ఇంకెప్పుడు తీరతాయని దేవుని సేవకులంగా మేము కూడా ఎదురు చూస్తూ దుఃఖపడతా ఉంటాం, బాధపడతా ఉంటాం. కానీ మేము బాధపడినా దుఃఖపడినా ఆ కార్యాలు జరగవు. ఎందుకంటే దేవుడు ఒక ప్రాసెస్ పెట్టాడు, దేవుడు ఒక పద్ధతి పెట్టాడు, దేవుడు ఒక విధానం పెట్టాడు. ఏంటంటే, ఇదిగో నా సేవకుని యొక్క అవసరాలు తీర్చడానికి మీరు సహాయపడండి, మీ వంతుగా మీరు నా సేవకుని యొక్క అవసరాలు, తన కుటుంబం యొక్క అవసరాలు, తన సేవలో మీ కొరకు నిలబడుతూ ఉండగా, మిమ్మల్ని ఆధ్యాత్మికంగా పోషిస్తూ ఉండగా మీరు తన యొక్క శరీర సంబంధమైన అవసరాలు తీర్చండి, మీ ప్రతి అవసరత నేను తీరుస్తాను అని దేవుడే వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మీ అవసరాల్లో మీరు ఉండటం మాకు ఇష్టం లేదు. దేవుని సేవకులంగా మేము అలా ఇష్టపడం. మీ ప్రతి అవసరత తీర్చబడాలండి. హల్లెలూయా. మీ కుటుంబంలో ఏ అవసరాలు ఉన్నాయో, మీ పిల్లలకి ఏ అవసరాలు ఉన్నాయో, వ్యక్తిగతంగా నీకే అవసరత ఉందో, నీ ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, నీ వృత్తి పరంగా కావచ్చు, నీ చదువు పరంగా కావచ్చు, నువ్వు చేసే ప్రతి దానిలో ఏ అవసరత అయితే ఉందో ఆ అవసరత దేవుడు తీర్చాలనే దేవుని సేవకులంగా మేము కోరుకుంటున్నాం. మా ఆశ అదే, ప్రార్థన కూడా అదే. దేవుడా వీళ్ళ అవసరాలు తీర్చండి అనే ప్రార్థన చేస్తూ ఉంటాం సేవకులంగా. అయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో మీరు మాటి మాటికి సహాయం చేశారు నా సేవకుని అవసరాలు తీర్చడానికి. ఇప్పుడు మీ అవసరతలన్నీ కూడా, మీ ప్రతి అవసరత నేను తీరుస్తానని దేవుడు చెప్తున్నాడు. ఎవరైతే దేవుని సేవకుల విషయంలో, వారి అవసరతల విషయంలో ఆలోచన చేయట్లేదో వారు దేవుని సేవకుల మీద పట్టింపు లేనట్టుగా బ్రతుకుతున్నట్లు. దేవుని సేవకులంటే పట్టింపు లేదన్నట్టు. ఏమండి, అర్థమవుతుందా? దేవుని సేవకుల అవసరాలు తీర్చడానికి ఆలోచన చేయట్లేదు అని అంటే దాని అర్థం ఏంటి తెలుసా? దేవుని సేవకుడు అంటే లెక్కలేదని అర్థం. మాకు ఆయన వాక్యం చెప్తే చాలు, మా కోసం ఆయన ప్రార్థన చేస్తే చాలు, వాళ్ళ అవసరాలు ఎట్లుంటే మాకెందుకు, అది ఆ పద్ధతి ఉన్నట్టు, మనసులో అలాంటి భావన ఉన్నట్టు. మరి వీళ్ళకి అట్లాంటి భావన ఉందా? ఫిలిప్పీ సంఘానికి అట్లాంటి ఆలోచన ఉందా? ఏంటంట, తెస్సలోనికలో కూడా మాటి మాటికి నా అవసరాలు తీర్చడానికి సహాయము చేశారు. నీ మీ దగ్గర ఉన్నప్పుడే కాదు బిడ్డలారా.